సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man sai praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఎక్కడెక్కడ పడే అవకాశాలు ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా మనకు వర్షాలు పడే అవకాశం ఉంది అన్న విషయంతో పాటుగా రానున్న రోజుల్లో వచ్చే తుఫాను గురించి కూడా ఈ వీడియోలో మనము మాట్లాడుకుంటామండి. ఈ వీడియో అందరూ చివరిదాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం గమనించినామంటే బంగాళాఖాతంలో వస్తున్న తేమగాలులు వచ్చేసి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవేశిస్తోంది. అలానే ఏమంటే telangana రాష్ట్రంలోని సగం భాగాల వరకు ఈ తేమగాలులు ప్రవేశిస్తున్నాయి. దాంతోపాటుగా ఏమంటే మనకు తమిళనాడు ప్రాంతంలోకి భారీ ఎత్తున తేమగాలులు వచ్చేసి మనకు ఈశాన్య ఋతుపవనాల కాలంలో ఏ విధంగా అయితే వస్తుందో ఎగ్జాక్ట్గా అలానే వచ్చేసి ఏమంటే మనకు బంగాళాఖాతంలో నుంచి తమిళనాడులోని కోస్తా భాగాలకి బాగా మనకు భారీ ఎత్తుల్లో మనకేమంటే తేమగాలులు అనేవి వస్తున్నాయి. ఈ తేమగాలులు వచ్చి మనకేమవుతుందంటే ఉత్తర తమిళనాడు ప్రాంతం నుంచి మెల్లగా ఏమంటే దక్షిణ తమిళనాడు ప్రాంతానికి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ పూర్తి స్థాయిలో ఉన్న తేమ వచ్చేసి మనకు బాగా ఏమవుతుందంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్ లోపల కూడా వస్తుంది. ఇప్పుడు చూసామంటే ఈ తేమగాలులు ఇలా మనకు ఉత్తర తమిళనాడు నుంచి వచ్చి అలా ఈ తేమగాలులు దక్షిణ తమిళనాడుకి వెళ్తుంది. కానీ ఏమవుతుందంటే మనకు ఈ యొక్క ఉపరితల ఆవర్తనం వచ్చేసి బలపడి ఒక అల్పపీడనంగా మారి ఉత్తర దిశగా కదలడం మనకు మొదలెట్టిందంటే ఇక్కడి నుంచి వస్తున్న తేమ వచ్చేసి మెల్లగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లోకి అలానే ఏమంటే కొన్ని రాయలసీమ జిల్లాల్లోకి ప్రవేశించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనివలన ఏమవుతుందంటే వర్షాలు కూడా ఆ ప్రాంతాల్లో పెరిగే అవకాశాలు కూడా మన ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. ఇక్కడ మనం తీసుకుంటే మనకు బంగాళాఖాతంలో ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఏంటి, అరేబియా సముద్రంలో ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఏంటి అన్న విషయం గురించి ఒక్కసారి మనం చూసినామంటే ఇక్కడ మనకు ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది బలంగా ఏర్పడింది. ఇక్కడ చూసినామంటే మనకు గల్ఫ్ ఆఫ్ మన్నార్ దాటి నిన్న మనకు ఈ ప్రాంతంలో ఉంది. ఈ రోజు ఏమైందంటే ఈ ప్రాంతంలోకి వచ్చింది. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇది మెల్లగా మనకు ఉత్తర ఈశాన్య దిశగా కదులుతుంది. అంటే ఉత్తర దిశగా కదులుతుంది, అలానే ఈశాన్య దిశగా కూడా కదులుతుంది. సో అలా మనకేమవుతుందంటే మధ్య బంగాళాఖాతానికి వెళ్ళే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తుంది. అలానే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతము మరొక 48 గంటల్లో, మరొక 48 అవర్స్లో ఏమవుతుందంటే ఒక అల్పపీడన ప్రాంతంగా మారి ఆ అల్పపీడన ప్రాంతం వచ్చేసి క్రమక్రమంగా ఎక్కువ అవుతూ మనకేమవుతుందంటే ఒక వాయుగుండంగా మారే అవకాశాలు ఈ యొక్క శుక్రవారం లోపల కనిపిస్తుంది. ఈ ఫ్రైడే లోపల మనకేమవుతుందంటే ఈ అల్పపీడన ప్రాంతం వచ్చేసి ఒక వాయుగుండంగా మారి ఆ తర్వాత ఈ వారాంతంలో ఒక తుఫానుగా మారే అవకాశాలు కూడా మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. సో దీనివలన ఏమవుతుంది అంటే ఇక్కడ మనకు దక్షిణ అంటే దక్షిణ బంగాళాఖాతం నుంచి, అలానే ఏమంటే మనకు హిందూ మహాసముద్రం నుంచి అంటే ఇండియన్ ఓషన్ నుంచి తేమగాలులు తీసుకొచ్చి మన తెలుగు రాష్ట్రాల్లోకి ఈ విధంగా వదులుతోంది. కానీ మనకేమవుతుందంటే ఓన్లీ ఇప్పుడు ప్రస్తుతానికైతే తిరుపతి జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లాల్లోనే మనకు ఈ యొక్క ప్రభావం అనేది కనిపిస్తుంది. అంటే తేమగాలుల ప్రభావం, తేమగాలుల తాకిడి అనేసి మనకు ఓన్లీ మనకేమవుతుందంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్లో, అది కూడా తిరుపతి నెల్లూరు జిల్లాల్లో మాత్రమే మనకు కనిపిస్తుంది. కానీ రానున్న 24 గంటల్లో, రానున్న 24 అవర్స్లో ఏమవుతుందంటే ఈ తేమగాలుల తాకిడి మరింత ఎక్కువయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం ఇంకా పైకి వస్తుంది కాబట్టి మరింత ఎక్కువయ్యే అవకాశాలు కూడా మనకు కనిపిస్తుందండి. ఒక్కసారి మనము ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి అన్న దాని గురించి మనం ఫాస్ట్గా చూసినామంటే మనకి ఈరోజు ఏమవుతుందంటే మధ్యాహ్న సమయం నుంచి సాయంకాల సమయం వరకు ఓన్లీ మనకేమవుతుందంటే ఈ ప్రాంతాల్లో మాత్రమే, అంటే మనకి ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, లేకపోతే కృష్ణా జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏలూరు జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, అలానే కోనసీమ జిల్లాలోని పశ్చిమ భాగాలు, దాంతోపాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లా, ప్లస్ మనకు అనకాపల్లి జిల్లాతో పాటుగా ఏమంటే పార్వతీపురం మన్యం జిల్లాల్లో చెదురుమదురుగా మనకు వర్షాలు పడుతుంది. ఈరోజు మధ్యాహ్న సమయం కావచ్చు, ఈరోజు సాయంకాల సమయంలో కావచ్చు. అలానే రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మనం వర్షాలు చూడగలుగుతాము. ముఖ్యంగా ఏమంటే మన కడప జిల్లా కావచ్చు, లేకపోతే ఏమంటే అన్నమయ్య జిల్లా కావచ్చు, దాంతోపాటుగా మనకు నెల్లూరు జిల్లాలోని పశ్చిమ భాగాల్లో, అలానే ప్రకాశం జిల్లాలోని పశ్చిమ భాగాలతో పాటుగా బాపట్ల జిల్లాలో కూడా మనం ఏమంటే మధ్యాహ్న సమయంలో అక్కడక్కడ, అలానే సాయంకాల సమయంలో కూడా అక్కడక్కడ మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ రాత్రి లేదా అర్ధరాత్రికి వెళ్ళేసరికి మనకేమవుతుందంటే శ్రీకాకుళం జిల్లాలోని పలు భాగాలు, అలానే ఏమంటే విజయనగరం జిల్లాలోని పలు భాగాలతో పాటుగా మనకి ఇక్కడ సత్యసాయి జిల్లా కావచ్చు, లేకపోతే అన్నమయ్య జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లాలోని దక్షిణ భాగాల్లో కూడా రాత్రి లేదా అర్ధరాత్రి సమయంలో వర్షాలు పడతాయి. అలానే తిరుపతి జిల్లాలోని పలు భాగాల్లో రేపు ఉదయం కూడా కొన్ని చోట్లలో వర్షాలు పడే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తుంది. అంటే ఈశాన్య ఋతుపవనాలలా కాకుండా ఈశాన్య ఋతుపవనాల్లో మనకేమంటే కాస్తంత చిన్న ఈశాన్య ఋతుపవనాలలాగా ఇది భావించగలుగుతాము. అలానే రానున్న రోజుల్లో కూడా మనకు 2-3 రోజుల దాకా ఈ ఈశాన్య ఋతుపవనాల తరహాగా మనకు వర్షాలు కురిసే అవకాశాలు కూడా మనకు నెల్లూరు, తిరుపతి జిల్లాలో కనిపిస్తుందండి. అలానే ఏమంటే రానున్న 5 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకున్న రానున్న 5 రోజుల్లో మనకు బంగాళాఖాతంలో తుఫాను ఏర్పడి ఆ తుఫాను వచ్చేసి మనకు మెల్లగా పైకి రావడం జరుగుతుంది. ఆ పైకి రావడం జరిగే క్రమంలో మనకేమవుతుందంటే వర్షాలు అనేవి బాగా మనకు విపరీతమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తుంది. అంటే బంగాళాఖాతంలో బాగా విపరీతమవుతుంది. దానివలన ఏమవుతుందంటే రానున్న 3 రోజుల దాకా మధ్యాహ్న సమయంలో అలానే సాయంకాల సమయంలో మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలుంటాయి. అది కూడా ఏమంటే కోనసీమ జిల్లా కావచ్చు, లేకపోతే ఏలూరు జిల్లా కావచ్చు, దాంతోపాటుగా పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, దాంతోపాటుగా ఏమంటే ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా మనకు guntur జిల్లా కావచ్చు, లేకపోతే బాపట్ల జిల్లా కావచ్చు, కృష్ణా జిల్లాతో పాటుగా మనకు కాకినాడ ప్లస్ మనకేమంటే అనకాపల్లి జిల్లాల్లో మనము చెదురుముదురుగా వర్షాలు చూడగలుగుతాము. అలానే ఏమంటే మనకు అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మధ్యాహ్న సమయంలో అలానే సాయంకాల సమయంలో చెదురుముదురుగా మనం వర్షాలు చూడగలుగుతాము. రాయలసీమ జిల్లాల్లో ప్రత్యేకించి ఈరోజు తర్వాత మనకేమవుతుందంటే వర్షాలు క్రమక్రమంగా తగ్గుతూ వస్తుంది. కానీ నెల్లూరు, తిరుపతి జిల్లా కావచ్చు, తెల్లవారుజామున అలానే ఏమంటే కాస్తంత మనకు మధ్యాహ్నం సాయంకాల సమయంలో కూడా మనము వర్షాలు చూసే అవకాశాలు రానున్న 3 రోజుల్లో కనిపిస్తుంది. సో ఇదే అండి మొత్తం మీద మనకు ఎలాంటి వాతావరణ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంటుందని. కానీ telangana రాష్ట్రాన్ని ఒక్కసారి మనం గమనిస్తే telangana రాష్ట్రంలో మనకు ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి అంటే ఈరోజు అంటే తక్కువ చోట్లలో మాత్రమే వర్షాలు పడుతుంది telangana రాష్ట్రంలో. అది కూడా ముఖ్యంగా ఏమంటే నాగర్ కర్నూలు జిల్లా కావచ్చు, మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా మనకేమంటే రంగారెడ్డి జిల్లాలో మాత్రమే మనము, అది కూడా కొన్ని చోట్లలో మాత్రమే మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు పడుతుంది telangana రాష్ట్రంలో. రానున్న 5 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకున్న telangana రాష్ట్రంలో మాత్రం అంతగా మార్పు అనేది కనిపించడం లేదు. telangana రాష్ట్రంలో ముఖ్యంగా ఏమంటే రంగారెడ్డి జిల్లా కావచ్చు, అలానే ఏమంటే మనకు దక్షిణ telangana జిల్లాలు అంటే hyderabad కి దక్షిణ భాగాల్లో ఉండే ప్రాంతాల్లో మాత్రమే మనం వర్షాలు చూడగలుగుతాము. అలానే ఏమంటే మనకు నల్గొండ జిల్లా కావచ్చు, లేకపోతే మనకేమంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో కూడా చెదురుముదురుగా వర్షాలు చూడగలుగుతాము. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కూడా మనకేమంటే రానున్న 5 రోజుల్లో కనీసం ఒక్కరోజు మనం వర్షాలు చూసే అవకాశాలు కూడా కర్నూలు, నంద్యాలలో కనిపిస్తుందండి. సో ఇది మొత్తం మీద మనము రాష్ట్ర వ్యాప్తంగా అలానే ఏమంటే తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా మనం తీసుకుంటే ఇలాంటి వాతావరణ పరిస్థితి కనిపిస్తుంది. అలానే రానున్న రోజుల్లో, రానున్న 5 రోజుల దాకా తీసుకుంటే కూడా మనకు ఇలాంటి వాతావరణ పరిస్థితి మనకు కనిపిస్తుంది. సరే, ఇవన్నీ పక్కన పెట్టి తుఫాన్ ఏ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి, మనకు తుఫాను వల్ల మనకు ఏమవుతుంది, మనకు ఏదైనా హాని కలిగే అవకాశాలు ఉన్నాయా ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాలకి అన్నదాని గురించి ఒక్కసారి మనం గమనించినామంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ రెండు విభాగాలు జరుగుతుంది. ఇప్పుడు తుఫాన్ వచ్చేసి మనకు మోరార్లెస్ ఒక 70% వచ్చేసి ఏమవుతుందంటే మనకు తుఫాను మెల్లగా అంటే ఒడిషా ప్రాంతం వైపుగా వెళ్తుంది. సో ఒడిషా ప్రాంతం వైపుగా వెళ్ళగా మనకేమవుతుందంటే ఒడిషా ప్రాంతము, అలానే ఏమంటే పశ్చిమ బెంగాల్ ప్రాంతము, ఛత్తీస్గఢ్ ప్రాంతము, దాంతోపాటుగా జార్ఖండ్ ప్రాంతంలో మనం విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు చూస్తాము. కొన్ని చోట్లలో తీవ్రమైన వర్షాలు కూడా ఆయా రాష్ట్రాల్లో చూస్తాము. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మనకు ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి కాస్తంత ఎండలు కూడా పెరిగే అవకాశాలు ఈ తుఫాన్ పోయిన తర్వాత మనకు కనిపిస్తుంది. తుఫాన్ వచ్చేసి మెల్లగా మనకు ఇలా మనకు ఉత్తర భారతదేశం వైపుగా వెళ్తుంది. అంటే ఉత్తర భారతదేశం వైపుగా వెళ్ళేంత వరకు చెదురుముదురుగా వర్షాలు పడతాయి. కానీ ఏమవుతుందంటే మనకు దక్షిణ అంటే అరేబియా సముద్రం నుంచి ఋతుపవనాలని కూడా కేరళ దాకా తీసుకొస్తుంది. సో కేరళ దాకా తీసుకొస్తే ఏమవుతుందంటే మనకు ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతానికి మే చివరి భాగంలోకి వచ్చేసరికి సో ఇప్పుడు తుఫాన్ వచ్చేసి పైకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు తుఫాన్ పైకి వెళ్ళిపోయే తేదీకి మనకేమవుతుందంటే 29 మే. సో 29 మే తర్వాత మనకేమవుతుందంటే ఈ ఋతుపవనాలు వచ్చేసి మెల్లగా కేరళ రాష్ట్రంలోకి వస్తుంది. ఎందుకంటే తుఫాను పైకి వెళ్ళగా ఈ ఋతుపవనాలు కింద నుంచి లాగుతుంది కాబట్టి ఏమవుతుందంటే కేరళ రాష్ట్రంలోకి 29 మే ఆ టైంలో ఏమవుతుందంటే ఋతుపవనాలు మెల్లగా కేరళ రాష్ట్రాన్ని తాకుతుంది. అది తాకిన తర్వాత ఏమవుతుందంటే ఋతుపవనాలు మెల్లగా కోస్తా వైపుగానే ఉంటుంది. ఇప్పుడు చూసినామంటే పశ్చిమ కోస్తా ప్రాంతం ఉంది కదా, ఇక్కడ మనకు కేరళ కావచ్చు, కోస్టల్ కర్ణాటక అంటే కర్ణాటకలోని కోస్తా భాగాలు, దాంతోపాటుగా ఏమంటే గోవాలోని కోస్తా భాగాలు, అలానే ఏమంటే మహారాష్ట్రలోని కోస్తా భాగాలు, ఈ విధంగా మనకు ఋతుపవనాలు ఆగమం చెందుతుంది, అంటే పైకి వస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విషయానికి వస్తే మనకు ఋతుపవనాలు కాస్తంత ఆలస్యం అవుతుంది. ఎందుకంటే నేను గత వీడియోలో చెప్పిన విధంగానే మనకేమవుతుందంటే అల్పపీడన ప్రాంతం ఏర్పడలేని పరిస్థితి వలన మనకేమవుతుందంటే జూన్ 2 లేదా 3వ వారానికి ఋతుపవనాలు పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో ఆ విధంగా మనకేమవుతుందంటే ఋతుపవనాలు లేకుండానే మనకు ప్రీ మాన్సూన్ షవర్స్ అంటారు. అంటే ఏమంటే మనకు ఎండాకాలం చివరి భాగంలో అలానే ఋతుపవనాలు మొదటి భాగంలో ఏర్పడేదాన్ని ఏమంటారంటే ప్రీ మాన్సూన్ సీజన్ అంటారు. సో ఈ ప్రీ మాన్సూన్ షవర్స్ అంటే ఏమంటే మధ్యాహ్న సమయంలో బాగా మనకు వడగళ్ళతో కూడిన వర్షాలు, లేకపోతే ఏమంటే ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు, దాంతోపాటుగా ఈదురుగాలులతో కూడిన వర్షాలు మనకు పడ్డం అనేది ఈ ప్రీ మాన్సూన్ టైంలో సహజము. సో అది వచ్చేసి ఏమవుతుందంటే ఋతుపవనాలు రాకముందు మెల్లగా ఈ ప్రీ మాన్సూన్ వచ్చి ఎప్పుడైతే మనకు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి ఒడిషా వైపుగా వెళ్తుందో అప్పుడు మనకు ఋతుపవనాలు బాగా మనకు మొదలయ్యే అవకాశాలు మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. ఇదే మొత్తం మీద వాతావరణ పరిస్థితి అండ్ తుఫాను ఏ విధంగా వెళ్తుందన్న దాని గురించి రేపు ఇంకొక డీటెయిల్డ్ అప్డేట్లో పూర్తి తుఫాను ట్రాక్ని మీకు అందజేస్తాను. ఈరోజు ఏమంటే తుఫాను వలన మనకు ఋతుపవనాలకి ఎలాంటి ప్రభావం ఉంటుందన్నది మాత్రమే కవర్ చేశాను. కానీ రేపటి వీడియోలో వచ్చేసి తుఫాను ఏ విధంగా వెళ్తుంది అన్న దాని గురించి కూడా క్లారిటీ అండ్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్లో నేను మీ ముందు ఉంటానండి. Thanks for watching this video అండి.